అసలు మీరు ఎక్కడ పుట్టారు? ఎక్కడ పెరిగారు? అసలు ఏంటి?
మాది అనకాపల్లి జిల్లా, చీడిగడ మండలం, కండివరం గ్రామం.
ఓకే. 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 ఎలా మీ చైల్డ్‌హుడ్ ఎలా సాగింది?
చిన్నప్పుడు పెట్టి ఆర్టిస్ట్ని, బొమ్మలు వేస్తుంటేనే అలాగా జూనియర్ నాగార్జునగా డ్యాన్స్ వచ్చు ఆల్రెడీ, దాన్ని బట్టి జూనియర్ నాగార్జునగా యాక్ట్ చేసి ఒక స్థాయికి మన నాగార్జున దయ వల్ల ఒక స్థాయిలో ఉన్నామండి ఇప్పుడు.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఓకే. అంటే చిన్నప్పటి నుంచి నాగార్జున గారిని ఫాలో అయ్యారా మీరు?
చిన్నప్పుడు పెట్టి ఒక 30 సంవత్సరాలు ఆర్ట్ అలాగనా.
హ్మ్.
ఫస్ట్ అయితే చిన్నప్పుడు పెట్టి ఆర్టిస్ట్ని, బొమ్మలు వేయడం, పెయింటింగ్ చేయడం చేస్తుంటాం.
ఓకే. ఓకే. మరి ఎందుకు ఇలా నాగార్జున గారి ఫీల్డ్‌లోకొచ్చారు? ఆర్టిస్ట్‌గా ఉండే మీరు?
మేడం గారు మనం ఏంటంటే ఒక నాగార్జున కనపడుతుంది అనేసి ఒక ఆవిడ చెప్పడం.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మీరు ఒక టీచర్ ఆవిడ, ఏంటి మీరు నాగార్జున ఉంటారు కదా యాక్టింగ్ చేయొచ్చు అంటే, చూద్దాం ఎలా డ్యాన్స్ చేయొచ్చు కదా అని నమ్మకం మీద ఏం చేశానంటే నాగార్జునగా చేసి, అంటే బయటకే కనపడతాం కదా, అలా చేస్తూనే డ్యాన్సులు చేస్తూనే అలాగే మనం ఇలా ఆర్టిస్ట్గా చేస్తూ ఈ రెండు ఘటన చేశారు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఓకే. అంటే ఎవరో టీచర్ చెప్పారని మీరు ఈ గెటప్ చేంజ్ చేసుకున్నారు కదా!
ఓకే ఓకే.
మీ మీ ఫ్యామిలీ సైడ్ నుంచి ఎలాంటి సపోర్ట్? వాళ్ళు కూడా
నా ఫ్యామిలీ సపోర్ట్ మా ఆవిడ కానీ, మా అందరూ కూడా, మా అన్నదమ్ములు కానీ అందరూ కూడా ఫుల్ సపోర్ట్ అండి.
హ్మ్. హ్మ్.
ఆ సపోర్ట్ వల్ల ఈ స్థాయికి వచ్చాం మనం.
ఓకే. ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ అంటే ఎలా?
బ్యాక్గ్రౌండ్ నేను ఆర్టిస్ట్ని కదా చెప్పాను కదండి.
అహా! ఫాదర్ గాని, మదర్ గాని.
మా అమ్మగారు లేరండి, మా నాన్నగారు కూడా లేరు.
ఓకే. ఓకే.
మా అక్కగా ముగ్గురు అక్కలు, ఐదుగురు అన్నదమ్ములు మేము.
ఓకే.
అంటే నేను నాలుగో వాడిని అండి.
ఓకే. ఇప్పుడు మీరు నాగార్జున గారు ఉంటారు అని ఆమె ఒక్కరే చెప్పారా? ఇలా ఎవరైనా ఇంకెవరైనా చెప్పారా?
జనాలందరికీ తెలుసు కదా నాగార్జున ఉంటారు అందరూ కూడా.
హ్మ్.
గతంలోనూ మన ఈటీవీలో ఒక 30 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల కిందట సూపర్ డూపర్లో యాక్ట్ చేశాను.
ఓకే.
దాంట్లో కూడా మురళీమోహన్ గారు కూడా సేమ్ అన్నారు, నాగార్జునలా ఉంటారు అనేసి. సేమ్ మీరు బాగుంటారు, యాక్టింగ్ చిన్న హైట్ తక్కువే తప్ప నాగార్జునలాగా ఉంటారు సేమ్ అనేసి, యాక్టింగ్ కూడా సూపర్ అని చెప్పి.
హ్మ్. ఓకే.
అలాగే 2 సార్లు కూడా నేనైతే బయట రాలేదు, ఆ ఫోటో చూసి ఫోన్ చేసి రప్పించారు హైదరాబాద్.
ఓకే. ఓకే. మీరు నార్మల్‌గా ఏం చేస్తుంటారు?
నేను చెప్పాను కదండి ఆర్టిస్ట్ నేను.
అంటే ఆర్టిస్ట్ కాకుండా ఇంకా అదర్ జాబ్ ఏమైనా చేస్తుంటారా?
అంటే నేను హ్యూమన్ రైట్ అనకాపల్లి వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను రైట్ ఇన్ఫర్మేషన్లో.
ఓకే. హ్మ్.
కాదు అంటే చిన్న చిన్న సెటిల్మెంట్లకి అలా ఉంటాయి, అంటే స్టేషన్లో చిన్న చిన్న ఉంటాయి మామూలే కదండి.
సెటిల్మెంట్స్ అంటే?
ఒక లీడర్షిప్ చేస్తాను కదా, అది దందాలే కదండి, చిన్న చిన్న తగులు, 3,000 తగులు ఉన్నాయి, చిన్న చిన్న తగులు ఉంటే అవి సెటిల్మెంట్ చేస్తుంటాను.
ఓకే. అంటే దందాలా?
కానీ నేను రైట్ ఇన్ఫర్మేషన్లో చేస్తాను, అనకాపల్లి వైస్ ప్రెసిడెంట్గా చేస్తాను.
ఓకే. సో, ఈవెంట్స్ దగ్గర చాలామంది ఒక్కొక్కలా రిసీవ్ చేసుకుంటారు. సో, అలాంటి చోట ఏమైనా అవమానాలు భరించారా?
ఏం లేదండి, ఇప్పటికొచ్చి ఏమీ లేదు అస్సలు.
హ్మ్.
అస్సలు ఏంటంటే మనం చూస్తే మన జూనియర్ నాగార్జున వచ్చాడు సోషల్ మీడియా చేస్తాడు, అతని కలర్ అనేసి ఫొటోస్ అంటే మంచి ఒక హ్యాపీగా ఫీల్ అవుతాం. అంటే నాగార్జున గారిని దృష్టిలో పెట్టి అందరూ కూడా వచ్చిన వచ్చిన టప్పస్లో కొట్టి ఆయన ఫొటోస్ సెల్ఫీలు అంటే ఎంత ఆనందం ఉంటుంది మనకి.
హ్మ్. హ్మ్.
నిజంగా మనకి ఏ కావాలి చెప్పండి, అనగారితే ఒక మినిస్టర్ కూడా ఈయన ఫాలోయింగ్స్ జనాలు అందరూ మనల్ని సోషల్ మీడియాలో చూస్తారంటే గ్రేట్ కదా.
ఆ నాగార్జున గారి దయ వల్ల, అతని దయ వల్ల మన ఫేస్ ఉన్నది కనుక ఒక స్థాయికి అతని వల్ల ఒక ఈవెంట్లో చేస్తాను కనుక కొద్దిగా పర్వాలేదు.
ఎప్పుడైనా పేరెంట్స్ కానీ ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎందుకు మనకి ఇవన్నీ వద్దులే అని అన్నారా?
అంటే చిన్నప్పుడు బట్టి అదే అలవాటు కదా, ఎవరు వద్దంటండి.
ఓకే.
అంటే సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేస్తారు.
అంటే పేరు మేము వేరే ఉంటున్నాం, మా మిసెస్ కూడా బాగా ఎంకరేజ్ చేస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళా కొద్ది ఇంకొకరు అయితే వెళ్ళలేరు కదండి.
అవును.
మన ఈడిస్తూ ఇంకా బోల్ మంది ఉంటారు, మనతో డ్యాన్స్ చేసిన వాళ్ళు ఉంటారు, అమ్మాయిలు అందరూ. వాళ్ళతో వేస్తే ఇంకో మీ మిస్సెస్ ఉంటుంది, ఆవిడ ఫీల్ పోతే బాగా ఉండాలి, బాగా ఈ స్థాయికి రావాలి.
అంటే నాగార్జున గారు ఒక మన్మధుడు కాబట్టి చాలా మంది అమ్మాయిల ఫాలోయింగ్ ఉంటది. అలా మీకు కూడా బయట ఉందా?
<chuckles> ఉన్నారండి మేడం. అంటే ఉన్నారు సోషల్ మీడియాలో, మనం బయటికి అలాంటి చెప్పకూడదు కదండి.
<chuckles> ఓకే.
అయినా సరే నేను అలాంటివన్నీ మామూలు సోషల్ మీడియాలో అయితే మెసేజ్లు పెట్టడం చేస్తారు.
ఓకే.
మన ఎవరికి అది రిప్లై ఇవ్వడం ఉండదు. మన నచ్చితే మాట్లాడతా, లేదు లేదు అంతే.
అంటే ఏం మెసేజెస్ చేస్తుంటారు?
హాయ్ అని అంటారు, ఇష్టం ఉందా లేదా అంటారు, అవన్నీ పెడుతుంటారు.
<chuckles> హ్మ్. హ్మ్.
అంటే అంటే మీరు నాగార్జున ఉంటారండి సార్, చాలా మంచి అని మళ్ళీ మర్చిపోయాను మేడం గారు. నేను సేవా కార్యక్రమం చేస్తుంటాను.
అవును. తెలుసు.
నేను అంటే పిల్లలకి మన విజయవాడలో టెస్ట్ టెస్ట్ చిన్నపిల్లలది అంటే నేనే రిబ్బన్ కటింగ్ చేశా.
అవును. హ్మ్.
అంటే 3 నెలలు అవుతుంది.
ఓకే.
మన వైజాగ్లోను ఆరులో ఒక అబ్బాయి పెట్టి చిన్న వయసులో కూడా ఒక చిన్న పిల్లలందరినీ తీసుకొచ్చి ఒక సంస్థ ఓపెన్ చేస్తే ఆ సంస్థ కూడా నేనే వెళ్ళాను ఓపెనింగ్కి.
ఓకే.
పిల్లలకి కూడా భోజనాలకి ఏం లేదు. విద్యుత్ తుఫానికి కూడా రైస్ పంపిణీ చేశాను.
హ్మ్.
విద్యుత్ తుఫానికి టన్ను బియ్యం అలాగా చాలా చాలా మనం చేశానండి సేవా కార్యక్రమం.
ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి మీకు ఎలా?
మేడం గారు ఏం చెప్తా అంటే ఏం చెప్తాను, ఒక ఆర్టిస్ట్ కాంట్రాక్ట్ తీసుకుంటాను బిల్డింగ్లు అవన్నీ, ఆ వర్క్ చేస్తుంటే ఇది మనం ఆ డబ్బులు పెట్టి అలా చేయడం, మనకి తోసింది డబ్బులు మన దగ్గర ఎంత ఉంటే అంత పెట్టడం అంతే.
<chuckles> హ్మ్. యాక్చువల్‌గా అయితే నేను విన్నది ఇలా మీలాగా ఆర్టిస్టులుంటారు గదా! జూనియర్స్ వాళ్ళందరికీ కూడా మీరు లైఫ్ ఇచ్చారు అని విన్నాను నేను.
రైట్ మేడం, రైట్ అండి.
నిజమేనా?
జూనియర్ ఆర్టిస్ట్ని తయారు చేశాను, జూనియర్ పవన్ కళ్యాణ్ తయారు చేశాను, జూనియర్ అండి ఇంకొక అతను ఉన్నాడు కృష్ణ గారు, బాలకృష్ణ తయారు చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే.
అతనికైతే బాలకృష్ణ అయితే ఎప్పటి నుంచో నాతో ఉంటే నేను ఇంటర్వ్యూకి వెళ్ళి ఆడియో ఫంక్షన్కి వెళ్తే అతను కనపడ్డాడు.
హ్మ్. ఓకే.
అతను ఈ రోజు కూడా మన పేరు చెప్పుకుంటాడు. ఎందుకంటే బాగా రీచ్ మామూలుగా నేను ప్రాబ్లం అతను.
హ్మ్.
ఏ అన్నయ్య నేను మరి బాగుంటున్నా బాలకృష్ణ లాగా అంటే నీకు 10 రోజులు అంటే ఒక నెల రోజులు తయారు చేస్తానన్న, ఈ హైదరాబాద్ తీసుకొచ్చా గీత అన్నాను.
ఓకే.
ఈరోజు సూపర్గా అనకూడదు కానీ నాకే లేవు అంత డైలీ పోగలు, అతను డైలీ పోగలు ఆడుకుంటాడు. సేమ్ బాలకృష్ణలో ఉంటాడు.
ఓకే.
ఫోటో కాల్ చూపిస్తాను మీకు, సేమ్ బాలకృష్ణలో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ అంటే అలా నంద్యాలే ఆ కుర్రాడిది.
హ్మ్.
చాలామంది తయారు చేశానండి ఆల్రెడీ.
ఓకే. టీవీ షోస్ అవేమైనా చేసారా మీరు?
టీవీ షోస్ అదే సూపర్ డూపర్లో యాక్ట్ చేశాను అంతే, అదే చేశాను.
ఇంకా?
మొన్న రీసెంట్గా రాజు కనకాల దాంట్లో హీరోగా సినిమా అవుతుంది వాళ్ళ అబ్బాయిది, దాంట్లోనూ చిన్న క్యారెక్టర్ ఇచ్చారు.
అవును.
ఈ డైరెక్టర్ గారు చాలా మంచివాళ్ళండి.
ఓకే.
అతను నా ఫాలోవర్ అట, నాకు తెలియదు.
ఎలా వచ్చింది ఆ ఆఫర్ అసలు?
అతను నా ఫాలోవర్స్, నాకు మెసేజ్ పెట్టి నేను అతను రానండి, ఎందుకంటే నాకు అవసరం లేదంటే వచ్చిన అవకాశం పోగొట్టుకోక రా అనేసి అతను బతిమాలితేనే ఎంత గౌరవం చేసాడండి. చాలా డైరెక్టర్, నేను చాలా మంది చూశాను. అలా డైరెక్ట్ నేను నా ఫాలోవర్ అని అతను మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత మంచి గౌరవం ఇచ్చి సరదాగా మాట్లాడడం ఎక్సలెంట్, సూపర్. షూటింగ్ అవుతుందండి సినిమా. బాగా చాలా మంచి వ్యక్తి డైరెక్టర్. అతను నాకు అవకాశం ఇచ్చాడు. ఆల్రెడీగా గది సినిమాలు కూడా చేశాను. అది చిన్న చిన్న క్యారెక్టర్ మనకి ఇచ్చారు, నాగార్జున ఇచ్చారు కదా, ఏదో చిన్న దాంట్లో నుంచి పెద్ద స్థాయికి వెళ్తాం అంతే.
అంటే ఇప్పుడు నాగార్జున గారి లెక్క మీరు కూడా ఏమైనా చిన్న చిన్న మూవీస్ చేశారా? ఆ మూవీ కాకుండా ఇంకా అదర్?
లేదు,
లేదు, చేయలేదు.
అంటే ఈటీవీలో కూడా చేశాను 2 సార్లు, రామోజీ ఫిలిం సిటీకి వచ్చి సూపర్ డూపర్లో అందులో 2 సాంగ్స్ చేసాం. సూపర్గా అందరూ కూడా మురళీమోహన్ కూడా మెచ్చుకున్నారు. నేనంటే అనుకున్నాను చాలామంది నాగార్జున ఉన్నారు కానీ మనం చూసి మన డ్యాన్స్ మాత్రం ఒక స్టేజ్ మీదకి వెళ్ళామంటే ఒక జనాలు ఆకర్షణ వాళ్ళు చేస్తాను, మన గేట్ కావాలి.
ప్రెజెంట్ ఏంటంటే తర్వాత ఇప్పుడు నాగార్జున గారి లెక్క ఎదుగుతున్నారు. ఇలా నాగార్జున గారిని కల్పిస్తా అని చెప్పి మోసం చేసిన వాళ్ళు ఉన్నారా మీకు?
ఇప్పుడు కూడా నేనైతే అది ఎవరు అంటుంటారు కానీ నేను అన్నాను ఒకటే అంటాను డైలాగు, టైం కలిసి వస్తే మనం నాగార్జున దగ్గరికి వెళ్తాం అంతే. అయితే ఒకటి ఏంటంటే మా భయ్య ఇక్కడ ఒక అతను ఉన్నాడు ఇక్కడ హైదరాబాద్లో. అతను ప్రతి సంవత్సరం కూడా హైదరాబాద్ నాగార్జున గారి పుట్టినరోజుకి వెళ్తుంటాడు. అతను చైర్ తయారు చేయించి మన నన్ను తీసుకెళ్తాను అనేసి అన్నారు. ఆగస్టుకి వెళ్తాం నాగార్జున గారిని. నాగార్జున పుట్టినరోజు కూడా అనాథ పిల్లలకి ఓల్డ్ ఏజ్ పెన్షన్లో కూడా భోజనాలు పెడుతుంటాను నాగార్జున పుట్టినరోజుకి.
ఓకే. అంటే ఎప్పుడు రీచ్ అవ్వాలని ట్రై చేశారా?
ట్రై మనం వెళ్తే అక్కడ రానిస్తారు. ఎందుకు రాని చెప్పమంటారా? ఎందుకంటే మనకంటే బోల్ మంది ఫ్యాన్స్ ఉంటారు. అతను కూడా మన గుర్తు పెట్టుకుని పిల్లల. ఓకే, నాగ చైతన్య గారు అలా పిఏ ఉంటే కార్ డ్రైవర్ చూపించాను, అబ్బా సేమ్ నాగార్జున సార్ లాగా ఉన్నావా, అన్నమయ్య ఎలా చేసి చాలా సూపర్గా చేశారండి అనేసి అతను మెచ్చుకున్నాడు. ఒకసారి అనకాపల్లి వచ్చి నా సార్ దగ్గరికి ఎప్పుడైనా రావాలని జనాలు మాత్రం మంచి కోరుకుందండి. నా ఫోన్ చేసి నైట్ టైం కూడా ఏంటి ఎంత బాగా చేస్తాను కదా నాగార్జున గెలిచారా టైం, నేను ఒకటే నాకు ఫోన్ చేశారు మీరు, టైం కలిసి వచ్చి కదా నాకు చేశారు, ఆ టైం రావాలి అతని కాడికి వెళ్ళాలని, సార్ దగ్గరికి వెళ్ళాలంటే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.